అందరికీ హాయ్ అండి. మన దగ్గర పెసలు ఉన్నాయి కదండి, పెసరపప్పు అండి, పచ్చివన్నమాట. పొట్టుతో ఉన్నటువంటి పెసరపప్పుతోటి నేనైతే చల్ల పునుగులు చేశానండి. పునుగులు చేసుకుంటాం మనం సాధారణంగా ఎల్లో కలర్లో ఉంటాయి, అంటే పొట్టు తీసేసినటువంటి పెసరపప్పుతో ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు. ఇది పుల్ల పుల్లని మామిడి చట్నీతోటి చల్ల పునుగులు అనమాట, పెసర పునుగులు అండి. ఆరోగ్యానికి ఎంతో మంచిదనమాట. ఆ పొట్టుతో తింటే మంచిదండి. దానిలో చక్కగా మంచి ఫైబర్ ఉంటుందండి, పీచు పదార్థం ఉంటుంది, ఆరోగ్యరీత్యా ఎంతో మంచిది. చూసారండి ఎంత బాగున్నాయో. చక్కగా బాగా గుల్లగా రావాలంటే బియ్యం బాగా తక్కువ వేసుకుని ఈ యొక్క పునుగులు అనేవి చేసుకుంటే హెల్త్కి ఎంతో మంచిదండి. చూడండి ప్రిపరేషన్ మీకు ఎలా చేశాను ఏంటనేది చూపిస్తాను. చూసారా, మెత్త మెత్తగా చక్కగా బాగా వచ్చినాయండి. నేనైతే బియ్యం బాగా తక్కువగా వేసుకుంటే ఆ పునుగులు అనేవి బాగా వస్తాయండి, గుల్లగా ఉంటాయండి. చూడండి నేనైతే ఇదిగోండి పెసరపప్పు, ఆ పొట్టు ఉన్నటువంటి గ్రీన్ కలర్లో ఉన్నటువంటి పెసలు అనమాట, గాజు పెసలు అంటారండి ఇవి. అసలు ఎంతో మంచి టేస్ట్గా ఉంటాయండి. మనం పప్పుచారు కాసుకున్నా అలాగే పునుగులు వేసుకున్నా ఏ విధంగా తిన్నా కూడా చక్క మంచి టేస్ట్గా ఉంటుందండి ఈ యొక్క పెసరపప్పు అనేది. కొన్ని అయితే రకరకాలుగా ఉంటున్నాయి అన్నమాట. ఈ ఈ ఈ సాయిదు అంటే గాజు పెసలు అంటే చక్కగా బాగుంటాయండి. మనం అలా అడిగి తీసుకుంటే షాపుల్లో ఎంతో మంచిదనమాట. బియ్యం కొద్దిగా వేసుకుని చక్కగా అల్లం ముక్క పచ్చిమిర్చి వేసేసుకుని చక్కగా నేనైతే మిక్సీ పట్టేసుకుంటున్నానండి. మనకి పెసర పునుగులు అనేవి చక్కగా బాగా గుల్లగా రావాలంటే బియ్యం బాగా తక్కువ వేసుకోవాలి. రెండు గ్లాసులు పెసరపప్పు వేసుకుంటే ఒక్క నాలుగు మూడు స్పూన్లు బియ్యం వేసుకుంటే సరిపోతుందండి. ఇవి నైట్ నానబెట్టుకోవచ్చు, లేదంటే ఉదయాన్నే ఐదు గంటలు నాలుగు గంటలకి నానబెట్టుకుని ఒక్క రెండు గంటలు చక్కగా నానితే మనకి అసలు ఎంతో బాగా వస్తుందండి. కొద్దిగా ఉప్పు, అల్లం ముక్క, పచ్చిమిర్చి వేసుకుని నేనైతే గ్రైండ్ చేసేసుకుని పునుగులు అనేవి వేస్తున్నాను అనమాట. తప్పకుండా మొదటిసారిగా నా వీడియో చూస్తున్న వారు, కొత్తవారు లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ పెసర పునుగులు మీరు అందరూ తినాలి, ఆరోగ్యానికి మంచిది. ఈ వేసవికాలంలోని ఈ పెసరపప్పు అనేది మన బాడీకి ఎంతో చలువ చేస్తుందండి. అలాగే దీనిలో ఎక్కువగా మనం ఆ పొట్టు పెసలతో చేసుకుంటున్నాం కాబట్టి ఎంతో మంచి ఆరోగ్యం అండి. ఉదయాన్నే మనం ఈ విధంగా ఆ యొక్క బ్రేక్ఫాస్ట్ చేస్తే మంచిదనమాట. మనం తినే ప్రతి ఆహారంలో కూడా చక్కగా ఆరోగ్యంగా ఉండేటటువంటి ఆ యొక్క బ్రేక్ఫాస్ట్ కానీ, లంచ్ కానీ, డిన్నర్ కానీ ఉండేలా చూసుకోవాలి. సాధారణంగా కొంతమంది అయితే ఆ పొట్టు అంతా కడిగి పాడేస్తూ ఉంటారు, అలా చేయకూడదండి. అలాగే మనం ఇడ్లీ పిండి కానీ అలాగే దోశల పిండి కానీ చక్కగా మనం అవి నానబెట్టుకున్నప్పుడు పొట్టంతా కడిగి పాడేస్తూ ఉంటారు, అలా చేయకూడదు. కొద్దిగా పొట్టు ఉండేలాగా ఉంచుకుని చక్కగా గ్రైండ్ చేసుకుంటే మనకు దానిలో ఉన్నటువంటి ఆ ఫైబర్ అంతా మన బాడీలోకి వెళ్తుంది, ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. పీచు పదార్థం అంటాము.
హెల్త్ పరంగా చూసుకుంటే మనం ఈ విధంగా తింటే ఎంతో మంచిదండి. చక్కగా మీకు ఇష్టమైతే కనుక చిటికెడు వంట సోడా వేసుకుంటే మంచిగా ఇంకా క్రిస్పీ క్రిస్పీగా బాగా ఆ యొక్క స్పాంజీ లాగా మెత్త మెత్తగా ఉంటాయి అన్నమాట. నేనైతే వంట సోడా కొద్దిగా చిటికెడు వేసానండి. మీరు ఒకవేళ ఇష్టమైతే వేసుకోవచ్చు, వేసుకోకపోయినా కూడా బాగా గుల్లగా వస్తాయండి. ఆరోగ్యరీత్యా మంచిది. వేసవికాలంలోనే ఎక్కువగా ఈ పెసరపప్పు అని పెసరపప్పు పునుకులు, అలాగే పునుగులు, చల్ల పునుగులు, చల్ల బజ్జీలు ఇవన్నీ వేసుకుంటారు. చక్కగా బాడీకి చలవ చేస్తాయని. ఈ ఎండల యొక్క ఉష్ణోగ్రత అయితే రోజు రోజుకు పెరిగిపోతుందండి. మనం ఇంట్లో ఉండి ఎంతో జాగ్రత్తగా మంచి ఆహార పదార్థాలు తినడం ఎంతో మంచిది. ఆహారం కూడా ఎక్కువగా తినలేకపోతున్నాం కాబట్టి కొద్దిగా అప్పుడప్పుడు వారానికి లేకపోతే రెండు వారాలకు ఒకసారి పూరీలు కానీ ఇలాగా ఈ యొక్క పునుగులు కానీ తింటే అప్పుడప్పుడు తినొచ్చు అనమాట. డైలీ ఇడ్లీలే తినాలంటే తినలేం కదా. చూసారా, చక్కగా పిండి చక్కగా ఈ విధంగా బాగా మిక్సీ పట్టుకుంటే బాగా చక్కగా గుల్లగా వస్తాయండి. నా వీడియో నచ్చితే కనుక తప్పకుండా చూసిన వారు మర్చిపోకుండా లైక్ చేయండి. కొత్తగా చూసేవారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎన్నో మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. చక్కగా నాకు తెలిసిన ప్రతి వంట నేను చేసి మీకు చూపిస్తాను. తప్పకుండా ఈ యొక్క పొట్టుతో పొట్టుపప్పు అంటే పెసరపప్పు గ్రీన్ కలర్ పొట్టుతో ఉన్నటువంటి ఆ యొక్క మనం పెసరపప్పుతో పునుగులు చేసుకుంటే మంచిది. తప్పకుండా మీ మంచి కామెంట్ నాకు తెలియచేయండి. ఎంతోమందిని కామెంట్ చేయండి అని అంటున్నాను కానీ ఎవరు చేయట్లేదు. అయినప్పటికీ అది మీ ఇష్టం అండి. తప్పకుండా మీరు కూడా ఈ వేసవిలో ఇటువంటి పెసరపప్పు ఎక్కువగా తింటే మన బాడీ అనేది ఎంతో చలవ చేస్తుంది. ఇక్కడ నేను సగ్గుబియ్యంతో పాయసం చేశాను అనమాట. ఇది తాటి బెల్లం అండి. ఇది ఇప్పుడు మనకి సమ్మర్లో ఎక్కువగా దొరుకుతుంది. జీడిపప్పులు, అలాగే యాలకులు, బాదం పప్పు అండి. చక్కగా మనకి సమ్మర్లోనే ఎక్కువగా తాటి బెల్లం అనేది ఎక్కువగా తాటి చెట్టు నుంచి వాటర్ అనేది చక్కగా కుండలు కట్టి వాటర్ తీస్తారండి. ఆ వాటర్ ద్వారాగా చక్కగా ఆ తాటి బెల్లం అనేది చక్కగా రెడీ చేస్తారు. పిల్లలు మామూలుగా సగ్గుబియ్యం కా ఆ యొక్క పాయసం కాసుకోవచ్చు బెల్లం వేసుకుని, కానీ పిల్లలు కూడా ఇష్టంగా తాగాలంటే ఈ పాలు వేసినప్పుడు అయితే ఎంతో ఇష్టంగా తాగుతారని నేనైతే సగ్గుబియ్యంలోనే చక్కగా తాటి బెల్లం ఆరోగ్యరీత్యా ఎంతో మంచిది. ఐరన్ ఉంటుంది, ఆరోగ్యానికి మంచిది. రక్తహీనత ఉన్నవారికి, బలహీనంగా ఉన్నవారికి ఎంతో బాగా పనిచేస్తుందండి. ఇక్కడైతే జీడిపప్పులు, బాదం పప్పులు వేసి చక్కగా తాటి బెల్లం వేసి నేనైతే పాయసం చేశాను. మరొకసారి చెప్తున్నాను, ఇది కూడా మన బాడీకి ఎంతో చలువ చేస్తుంది అనమాట. ఎక్కువగా సగ్గుబియ్యం, అలాగే సబ్జా వాటరు, లెమన్ వాటరు ఎక్కువగా తాగుతూ ఉంటే అందరూ ఎంతో ఆరోగ్యంగా ఉంటారు. ఈ యొక్క ఎండ తీవ్రతను బట్టి మనం తీసుకునే ఆహారం అనేది ఎక్కువగా ద్రవాహారం ఉంటే మంచిదండి. చక్కగా ప్రతిరోజు ఏదో ఒక ఆ యొక్క మనం సోడిపిండి కానీ, సోడిపిండితో చేసిన జావలు కానీ, చక్కగా ఈ పాయసాలు కానీ, సబ్జా వాటర్ కానీ తాగుతూ ఉంటే ఎంతో మంచిది. పెద్దవారిని అలాగే చిన్నపిల్లల్ని దృష్టిలో పెట్టుకుని మనం ఈ విధంగా చేస్తే అందరూ కూడా ఎంతో ఆరోగ్యంగా ఉంటారు. ఎప్పుడు లేని విధంగా ఈ యొక్క వేసవిలో ఎండలైతే ఎంతో ఎక్కువగా ఉన్నాయన్నమాట. మా పిల్లలైతే ఎంతో ఇష్టంగా తాగారు. తప్పకుండా పిల్లలు పెద్దలు అందరూ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. తప్పకుండా మీరు కూడా కుదిరినప్పుడల్లా మీరు కూడా ఈ విధంగా పాయసం చేసుకుని తింటే, అలాగే సగ్గుబియ్యం జావ కానీ అన్ని రకాలుగా మనం చలవ చేసే ఆహార పదార్థాలు దోసకాయ అని ఆనపకాయ అని తింటే మంచిదండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.